నమస్కారం, నేను మీ జవ్వాది వెంకటేశ్వరబాబు. ఇవాళ జవ్వాది సుగంధాలకి స్వాగతం, సుస్వాగతం. సో ఇవాళ టాపిక్ ఏంటంటే పెంపుడు జంతువులు, పర్టికులర్గా పెట్ యానిమల్స్, కుక్కలు, తర్వాత పిల్లులు, ఆవులు, గేదెలు మరియు కోతులు ఎందుకు కరుస్తాయి, ఎందుకు గాయపరుస్తాయి, ఏ ఏ సీజన్లో కరుస్తాయి, కరవడానికి కారణాలు ఏంటి, కరిస్తే మనం ఎటువంటి వైద్యం చేసుకోవాలి, ఎటువంటి రక్షణ చర్యలు తీసుకోవాలని మనం ఇవాళ టాపిక్లోకి వెళ్తాము. టాపిక్ వెళ్ళే ముందు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు, ధన్యవాదాలు. సో జవ్వాది సుగంధాల ఛానల్కి సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది. మీరు ఇంకా 10 మందిని సబ్స్క్రిప్షన్ చేసుకునేట్టు చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఎక్కువ మందికి దీన్ని రీచ్ అయ్యేటట్టు చేయడం వల్ల నాకు మేలు ఉంటుంది, మీకు మేలు జరుగుతుంది, ఎక్కువ విన్నవాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. మనం చేసేటివన్నీ కూడా ప్రకృతి సిద్ధమైనటువంటి అవరోధాలు, వాటి రక్షణ కార్యక్రమాలు కాబట్టి దయచేసి జవ్వాది సుగంధాల ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా చేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాను. Coming to the topic. So ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పెంపుడు జంతువులు ఆర్ స్ట్రే డాగ్స్ అంటే ఇంట్లో పెంచుకునేవి అవ్వచ్చు, వీధి కుక్కలు అవ్వచ్చు, లేకపోతే మన పెంపుడు ఆవులు, గేదెలు తర్వాత రోడ్ల మీద వదిలేసి ఎందుకు కరుస్తాయి, వాటి వల్ల జరిగే నష్టానికి వెళ్ళే ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారము న్యూఢిల్లీలో ఉంటుంది. వాళ్ళ దగ్గర భారతదేశంలో జరిగే ప్రతి ఇన్సిడెంట్ రికార్డ్ అవుతుంది. దాని ప్రకారము భారతదేశం మొత్తం మీద 2024 సంవత్సరంలో 26,99,850 మంది వివిధ రకాల జంతువుల దాడిలో గాయపడ్డారు. అంటే సుమారుగా 27 లక్షల మంది ఈ జంతువుల దాడిలో గాయపడ్డారనమాట. దాంట్లో లయన్ షేర్, ముఖ్యంగా సింహభాగం ఏంటంటే కుక్కలు. అది పెంపుడు కుక్కలు అవ్వచ్చు, స్ట్రే డాగ్స్ అవ్వచ్చు. కుక్కల్లో దాడిలో గాయపడ్డ వాళ్ళు వచ్చి 21,95,120, అంటే 81.3% ఈ యొక్క కుక్కల వల్లే గాయపడ్డారు. అంటే మిగిలిన 19% ఇతర జంతువుల ద్వారా గాయపడ్డాడు అనమాట. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఈ 21,95,122 మందిలో కుక్కలతో గాయపడ్డ వాళ్ళలో 1 నుంచి 5 సంవత్సరాల చంటి పిల్లలు, పసిబిడ్డలు కూడా 5,19,704 మంది గాయపడ్డారంట. సో ఈ 5,19,704 మంది ఎవరైతే చంటి పిల్లలు గాయపడ్డారో వాళ్ళ యొక్క రేషియో వచ్చి 23.67%. అంటే మేజర్గా ఎక్కువగా ఒక సంవత్సరంలో ఒక ఫైనాన్షియల్ ఇయర్, ఒక క్యాలెండర్ ఇయర్లో గాయపడిన వాళ్ళ సంఖ్య వచ్చి 27 లక్షలు అయితే అందులో సుమారుగా 22 లక్షలు ఓన్లీ కుక్కల దాడిలోనే గాయపడుతూ ఉన్నారు. ఇక్కడ కుక్కలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి పెంపుడు కుక్కలు, రెండు వీధి కుక్కలు. వీధి కుక్కలు అంటే ఎవరు అన్నం వేస్తే తిని బతుకుతూ ఉంటే రోడ్ల మీదే ఉంటాయి. సో ఎక్కువగా గాయపడేటివి కూడా వీధి కుక్కల ద్వారానే ఎక్కువ దాడి జరుగుతూ ఉంది. సో ఇది మన నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళ రికార్డ్స్ చెప్పేది. అంటే ఒక దేశంలో ఆల్మోస్ట్ ఒక విశాఖపట్నం సిటీ కంటే పెద్ద జనాభా మొత్తం ఒక సంవత్సరంలో గాయపడతా ఉన్నారు చూడండి.
మరి దీనికి పరిష్కారాలు మనం ఇప్పుడు వెళ్దాం. అసలు ఎందుకు జంతువులు మనల్ని దాడి చేస్తాయి, మన అటాక్ చేస్తాయి అంటే 5 కారణాలండి. జంతువులు దాడి చేయడానికి 5 కారణాలు ఉంటాయి. 5 మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒకటి ఏంటంటే ఆహారం స్వీకరించేటప్పుడు మనం వాటిని అదిరిచ్చినా బెదిరించినా. రెండోది ఏంటంటే చంటి పిల్లలతోటి ఉన్నప్పుడు. మూడోది ఏంటంటే అవి మ్యాటింగ్ సీజన్ లేక క్రాసింగ్ సీజన్లో ఉన్నప్పుడు. నాలుగోది ఏంటంటే వాటికి మెన్స్ట్రువల్ పీరియడ్ ఉంటుంది మనుషులకు ఉన్నట్టే, ఆ పీరియడ్లో ఉన్నప్పుడు అసహనానికి గురయ్యి. ఐదోది ఏంటంటే కుక్కలైతే కాట్లాడుకుంటాయి, ఆవులు గేదెలు అయితే పోట్లాడుకుంటాయి. ఆ సందర్భంలో మనం వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అవి ఫెరోషియస్గా వైల్డ్గా ఉండి మన మీద దాడి చేయడానికి ఆస్కారం, అవకాశాలు ఇప్పటివరకు జరిగిన దాడులన్నీ కూడా ఈ 5 సందర్భాల్లోనే జరుగుతాయి. మరి ఒక్కొక్కటి డీటెయిల్గా వెళ్దాం. మొదటిది ఏంటంటే ఆహారం స్వీకరించేటప్పుడు జంతువు ఆహారం తనదే అనుకుంటుంది. మన పెంపుడు జంతువు అయినా కూడా ఆహారం పెట్టినప్పుడు దానికి పిడిగ్రీ బిస్కెట్లు వేసో లేకపోతే ఏదైనా మటను చికెను భోజనం ఏదో పెట్టినప్పుడు మనం దాన్ని కదపడానికి వెళ్తే మన ఆహారాన్ని తీసేస్తాను అనేది డిఫెన్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఆహారాన్ని కాపాడుకునే డిఫెన్స్లోకి వెళ్ళి మన మీద అఫెన్స్గా దాడి చేస్తుంది. దాని ఆహారాన్ని కాపాడుకుంటూ మన మీద దాడి చేస్తుంది. కాబట్టి ఆ సందర్భాల్లో అవి కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి, ఫెరోషియస్గా ఉంటాయి. ఆహారాన్ని మనం తీసేస్తున్నాము లేకపోతే ఆహారాన్ని నోటికాంచి అనే భయంతో ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఆహారం తినేటప్పుడు అది మీ పెంపుడు పిల్లైనా పెంపుడు కుక్క అయినా ఇంట్లో ఆవులైనా గేదెలైనా కూడా వాటిని మనం అదిరించకుండా ఉండడం ఉత్తమము. దానివల్ల కొంత మనకు ఈ యొక్క గాయాలు తగ్గుతుంది, కొంత కాదు పూర్తిగా ఆ సందర్భంలోనే తగ్గుద్ది. రెండోది ఏమనుకున్నాము, ఈ యొక్క పిల్లలు కలిగి ఉన్నాయి, కోతులు పిల్లలు పెడతాయి, కుక్కలు పిల్లలు పెడతాయి, పశువులు పిల్లలు పెడతాయి. ఆ సందర్భాల్లో మనం ఆ పిల్లల్ని మనం ఏమన్నా ముట్టుకోవడానికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో పెంపుడు జంతువు అయినా స్ట్రీ డాగ్ అయినా చిన్నపిల్లలు ఏం చేస్తుంటే సంతోషంగా పట్టుకోవడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటంటే పిల్లలకి మనం ఏదైనా హాని చేస్తామనే భయంతో పిల్లల్ని కాపాడుకోలే డిఫెన్స్లో మన మీద దాడి చేస్తాయి, అగ్రెసివ్గా వచ్చేస్తాయి. సో ముందు వాటికి తెలిసింది ఏంటంటే ఒకటే, ఏ విషయంలో అయినా వాటికి తెలిసింది, ఏ జంతువుకైనా తెలిసింది ఏంటంటే ఒకటి ఫైట్ ఆర్ ఫ్లైట్. సో దాడి చేసి కాపాడుకోవడమా లేకపోతే పారిపోయి రక్షించుకోవడమా. సో ఎక్కువగా ఏం చేస్తాయంటే ఈ 5 సందర్భాల్లో మాత్రం ఫైటే చేస్తాయి, మిగిలిన సందర్భాల్లో అయితే ఫ్లైట్ పారిపోతాయి. సో కుక్కలకి తెలియదండి పాపం ఇతను మంచోడు లేకపోతే ఈ అమ్మాయి మంచిది లేకపోతే ముసలాయన మంచోడు అని కుక్కలకు కోతులు తెలియదు. వాటికి తెలిసిందల్లా వాటిని వాటి రక్షించుకోవడం కాపాడుకోవడమే. సో అందువల్ల పిల్లల్ని కలిగి ఉన్నప్పుడు మనం వాటి మీద వాటిని అదిరించడం కానీ బెదిరించడం కానీ లేకపోతే వాటిని ముద్దు చేయడం కానీ చేయొద్దు. పర్టికులర్గా వీధి కుక్కలు ప్లస్ కోతులు పిల్లల్ని పెట్టినప్పుడు చాలా అగ్రెసివ్గా ఉంటాయి, వాటిని రక్షించుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటాయి. మీరు కానీ ఒక కోతిని కానీ ఏదైనా అన్నారు అంటే మొన్న అన్ని కోతులు మన చుట్టూ చేరుతాయి. కోతుల యొక్క దాడి ఎట్లా ఉంటుందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి, ఒక ఆడకోతిని ఆయన కోతి పిల్ల కీస్ కీస్ అన్నప్పుడు మనం ఏదో రాయిసరబోయో లేకపోతే మన పిల్లలు తెలియక వాటిని ఇమిటేట్ చేయడానికో లేకపోతే భయపెట్టడానికి ఏదో చేయడానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే చుట్టూ మన వలయంలాగా ఏర్పడతాయి. 2 కోతులు ఫ్రంట్ లెగ్ మీద ఉంటే 2 కోతులు బ్యాక్ ఫుట్ మీద ఉంటాయి. సో ఫ్రంట్ ఉన్నటువంటి నోర్లు ఇట్లా తెరిచి మన మీదకి దాడి చేయడానికి ప్రయత్నిస్తే బ్యాక్ ఫుట్ మీద ఉన్నాయి డిఫెన్స్లో ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ ఫ్రంట్ ఫుట్లో ఉన్నాయి డిఫెన్స్ వెనక్కి వెళ్తే, ఈ బ్యాక్ ఫుట్లో ఉన్నాయి మళ్ళీ అఫెన్స్లో ముందుకు వస్తుంటాయి. అంటే మనల్ని చుట్టుముట్టి భయభ్రాంతులు చేసి డిస్టర్బ్ చేసేసి ఏం జరుగుతుందో చేయలేని పరిస్థితుల్లో వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కోతుల జోలికి వెళ్ళకండి. అవి చాలా అగ్రెసివ్ యానిమల్స్. అవి మనం అనుకుంటాం మా మానవుడు కోతి నుంచి వచ్చాడు, డార్విన్ గారు చెప్పారు, మనకు హనుమంతుడు, అవన్నీ వాటికి తెలియదండి. అది మన యొక్క నమ్మకం, మన విశ్వాసం, మనం పూజిద్దాం, కానీ మన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్తాను. మూడోది ఏంటంటే మెన్స్ట్రువల్ పీరియడ్లో ఉంటాయి యానిమల్స్. మెన్స్ట్రువల్ పీరియడ్లో యానిమల్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనుషులకి ఎట్లా, మహిళలకి ఎట్లా మెన్స్ట్రువల్ పీరియడ్లో అనీజీగా ఉండడం, హార్మోన్స్ రిలీజ్ వల్ల ఈ ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, తర్వాత కడుపు నొప్పి ఇట్లా డిస్టర్బ్ అవుతాం. మన ఇంట్లో పెంపుడు జంతువులు కూడా అనీజీగా ఉంటాయి అన్నమాట. సో మన ఇంట్లో ఉన్న పెంపుడు జంతువులు అవ్వచ్చు, స్ట్రే డాగ్స్ అవ్వచ్చు, ఏదైనా యానిమల్ ఆ మెన్స్ట్రువల్ పీరియడ్లో ఉన్నప్పుడు మనం వాటిని ముట్టుకోకుండా, డిస్టర్బ్ చేయకుండా తగినంత విశ్రాంతి ఇస్తే హ్యాపీగా ఉంటాయి. అన్నం పెట్టేసి నీళ్ళు పెట్టేస్తే అవి తిని పడుకుంటాయి. ఎలా ఐడెంటిఫై చేయాలో భలే చెప్పారండి వెంకటేశ్వర బాబు గారు మీరంటే, ఏం లేదండి, బ్లీడింగ్ కనబడుతుంది. ఆ 3 days మనం వాటిని పీస్ఫుల్గా ఫ్రీగా వదిలేస్తే అవి హ్యాపీ, మనం హ్యాపీ. లేకపోతే అవి మన మీద దాడి చేస్తాయి అన్నమాట. సో ఈ రకంగా మెన్స్ట్రువల్ పీరియడ్ ఉన్న యానిమల్స్ జోలికి కూడా మనం వెళ్ళకుండా ఉంటే మనం వాటి నుంచి రక్షణ పొందుతాము. సో ఒకటేంటి, ఆహారం తీసుకునేటప్పుడు, 2 పిల్లల్ని కలిగి ఉన్నప్పుడు, 3 మెన్స్ట్రువల్ పీరియడ్. నాలుగోది చాలా డేంజర్ అండి ఇది. యానిమల్స్ అంటే ఈ జంతు ప్రపంచంలోనే అత్యంత వైలెన్స్ జరిగేది ఏంటంటే క్రాసింగ్ లేక మేటింగ్. సో ఈ మేటింగ్ సీజన్ ఎట్లా ఉంటుందంటే కుక్కలకి సంవత్సరానికి అంటే ఎవ్రీ 2 months వాటికి ప్రెగ్నెన్సీ 2 నెలలే గెస్టేషన్ పీరియడ్. కానీ మంకీస్కి 6 months. Monkeys December to January February వరకు మ్యాటింగ్ లాగా క్రాసింగ్లో ఉంటాయి. ఆ తర్వాత తొలకరి పడేటప్పటికి అవి పిల్లలు పెడతాయి. కుక్కలు కూడా అంతే. మనకు 2 సీజన్లు ఎక్కువ చెప్పుకుంటాం. ఒకటేమో ఈ చిత్తకార్తెలో అంటాం, రెండోది ఏంటంటే శీతాకాలంలో అని చెప్పి. సో అప్పుడు అవి మనం మనుషులు కట్టుబాట్లు సామాజిక జీవనంలో ఉన్నాం కాబట్టి మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. జంతువులకి ఒకటే నియమం ఏంటంటే ఏదైతే బలం కలదో, ఏదైతే తన యొక్క ఆఫ్ స్ప్రింగ్ని దృఢంగా బలంగా పోరాటాల్లో గెలిచి తన గుంపును కాపాడగలదో అటువంటి మగ జంతువు ఏదైతుందో అదే మా ఆడ జంతువుతోటి క్రాస్ చేయడానికి అనుమతించబడ్డది సృష్టిలో. మీరు చూస్తారు కదా నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో, యానిమల్ ప్లానెట్, డిస్కవరీలో చూస్తూ ఉంటాం కదా, ఈ 2 పొట్టేళ్ళు పోట్లాడుకోవడం, 2 జింకలు పోట్లాడుకోవడం, 2 సింహాలు పోట్లాడుకోవడం, అవి గాయపరుచుకొని ఒకటి పారిపోతే రెండోది విజయం సాధించిందే వచ్చి ఆ యొక్క ఫిమేల్ దగ్గర మ్యాటింగ్ చేస్తుంది. అంటే అక్కడ ఏంటంటే మ్యాటింగ్ అనేది వాటికి ఆనందాన్ని కలిగించేది కాదు, అవి జాతి రక్షణలో ప్రాణాలు పోయినా పర్వాలేదు తెగించేటువంటి సందర్భంలో ఉంటుంది. మనం బాగా చూస్తుంటాం కుక్కల సీజన్లో కుక్క వెనకాల 10 అమ్మ కుక్కలు వెళ్తూ ఉంటాయి. ఆ ఆవుల వెనకాల మన గిత్తలు వెళ్తూ ఉంటాయి. అట్లానే కోతులు కూడా చూడండి, భయంకరంగా కొట్లాడుకుంటా అంటే కరుచుకుంటే రక్తాలు కారుతాయి. ఆ సందర్భంలో మనం ఏదో పెద్ద హీరోలాగా వెళ్ళిపోయి వాటిని కాపాడేద్దామని చెప్పి చేస్తే ఏం నడవండి, మన హీరోయిజం వాటి ముందు పనికిరాదు. ఎందుకంటే ఫెరోషియస్గా ఉంటాయి. అక్కడ వాటికి తెలిసింది ఒకటే, విజయం సాధించాలా, సంతానోత్పత్తి నేను అర్హత పొందాలనే ఆలోచనలోనే ఉంటాయి తప్పించి వీడెవడో మంచోడు, వీడు బుద్ధిమంతుడు, లేకపోతే వీడు మనకు అన్నం పెడతాడు, వీడు మనల్ని విడదీసి కాపాడటానికి వచ్చి నేను ఆలోచనలో ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యాటింగ్ సీజన్లో ఆ జంతువుల మందికి వెళ్ళొద్దు. మీ పెంపుడు కుక్కకైనా కూడా మన దగ్గరికి వెళ్ళకుండా ఉండడం ఉత్తమం, వెళ్ళాక అది కరిచిందని బాధపడడం కంటే. సో లాస్ట్ది ఏంటంటే జంతువులకి మనకు సామ్రాజ్యాలు ఉన్నాయి కదా, India, Pakistan, Burma, Bangladesh, Russia, Ukraine, మన పాలస్తైన్, ఇజ్రాయెల్ ఎట్లా ఉన్నాయో వాటికి కూడా సామ్రాజ్యాలు ఉంటాయి. ఈ కుక్కల సామ్రాజ్యాలు అంటే ఏ యానిమల్ అయినా ఏంటంటే వాటి మూత్రము ద్వారా మార్కింగ్ చేస్తాయి. చెట్ల మీద, గోడల మీద, కరెంట్ స్తంభాల మీద, వాటి మీద మూత్ర విసర్జన చేసి మార్కింగ్ చేస్తాయి. అందులో వేరే జంతువు వచ్చినప్పుడు దాడి చేస్తాయి. ఎందుకంటే తన రక్షణ, తన రాజ్యంలో తన యొక్క తెగని కాపాడుకోవడమే తన ఆహారం మెయిన్. ఆహారము ఒకటి, రెండోది ఏంటంటే సంతానం. ఈ రెండు చాలా ఇంపార్టెన్స్ ఇస్తాయి జంతువులకి, మనుషులు కూడా అదే సృష్టి రహస్యం. సో ఆ సందర్భంలో అవి దాడి చేస్తాయి. ఒక వీధిలో ఉన్న కుక్కలు ఇంకొక వీధిలో కుక్కల్ని రానియ్యవు, ఒక బస్తీలో ఉన్న కోతులు ఇంకొక బస్తీలో ఉన్న కోతులు రానియ్యవు. సో అవి కోతులు కాట్లాడుకుంటా ఉంటాయి, మనం వెళ్ళిపోయి ఆ మధ్యలో వెళ్ళి వాటిని విడదీద్దామని వెళ్ళొద్దు. అట్లానే కుక్కలు ఉంటాయి, కుక్కలు కోతులు బీభత్సంగా కొట్లాడుకుంటాయి. 15, 20 అటు ఇటు ఉంటే కోతులు అయితే అటు ఒక 50 ఇటు 50 ఉంటాయి, మనం అప్పుడు వెళ్ళొద్దు. అట్లానే పశువులు కూడా ఉంటాయి. పశువులు కూడా మనం చూస్తుంటాం కదా ఈ టీవీ ఛానల్స్లో. ఆ సందర్భంలో మనం వాటిని వెళ్ళి కాపాడే ప్రయత్నం చేసాము అంటే మనం ప్రమాదంలోకి వెళ్తున్నాము. ఒకటి ఏంటండి, ఆహారం తీసుకునేటప్పుడు, 2 పిల్లల్ని కలిగి ఉన్నప్పుడు, 3 crossing season or mating season, 4 menstrual period, 5 వాటిలో అవి అంతర్గతంగా ఆధిపత్య పోరు చేసుకున్నప్పుడు మనం వాటిలోకి వెళ్ళకుండా ఉంటే మన ఏ జంతువు మనల్ని కాటు వేయదు. అయితే ముఖ్యంగా మనం ఇందాక అనుకున్న దాంట్లో ఏంటంటే ఈ పెంపుడు జంతువులే కాకుండా ఈ ఏనుగులు కానీ, సింహాలు కానీ, పులులు కానీ, లేకపోతే గుర్రాలు, గాడిదలు, పాములు, ఇవన్నీ రకాల జంతువుల కాట్లు కలిపే మనకు 27 లక్షలు. అందులో లయన్ షేర్ 22 లక్షలు ఓన్లీ కుక్కల గురించే, కోతుల గురించి. సో ఇప్పుడు మనం అవి ఏ సీజన్లో అనేది మనం కూడా తెలుసుకుందాం. ఎక్కువగా వర్షాకాలం సీజన్లోనే మనం ఈ కుక్క కాట్లకి లేకపోతే కోతుల యొక్క కాట్లకి గాయపడుతున్నాము. ఎందుకంటే మళ్ళీ 3 కారణాలు ఉంటాయి. ఒకటేంటంటే ఈ వర్షం పడడం వల్ల వాటికి షెల్టర్ లేకపోవడం వల్ల చాలా డిస్కంఫర్ట్లు ఉంటాయి, సేఫ్టీ సెక్యూరిటీ పాయింట్లు. అప్పుడు ఇరిటేషన్ ఉంటే మనం అప్పుడు వాటిని ఏమన్నప్పుడు దాడి చేస్తాయి. రెండోది ఏంటంటే అది పిల్లలకు పెట్టే సీజన్, అవన్నీ నిండు గర్భిణీలుగా ప్రెగ్నెంట్లో ఉండి ఆ పిల్లల్ని ఎక్కడ సేఫ్ పెట్టుకోవాలని ఎత్తుక్కునే ప్రయత్నంలో ఉన్నప్పుడు మనం వాటి జోలికి వెళ్ళడం కూడా మంచిది కాదు. మూడోది ఏంటంటే వర్షాకాలం ఆహార లభ్యత తగ్గుతుంది.
న్యాచురల్గా ఏ జంతువుకైనా మనకే చూడండి, వర్షాలు పడితే ఆకుకూరల రేట్లు పెరిగిపోతాయి, టమాటాల రేట్లు పెరిగిపోతాయి, తోటలు పాడైపోయినట్టు. సో ఏ తోటలు ఏ ఆహారం కూడా వాటికి కావాలి కదా, వాటికి కూడా ఆహార లభ్యత తగ్గిపోతుంది. ఆహార లభ్యత తగ్గినప్పుడు ఇన్ సెర్చ్ ఆఫ్ ఫుడ్ అవి కొంచెం ఆవేశంలో కొంత ఫెరోషియస్గా ఉండడం జరుగుద్ది. ఆ సందర్భంలో వాటి జోలికి మనం వెళ్లకుండా ఉండడం చాలా ఉత్తమం. అయితే ఇక్కడ చాలా సింపుల్, మనం ఏ యానిమల్ ఫెరోషియస్గా ఉంది అనేది కూడా తెలుసుకోవడం సిగ్నల్స్ ఉన్నాయండి. అదే గొప్పతనం, సృష్టి యొక్క గొప్పతనం ఏంటంటే జంతువులు ఫెరోషియస్గా ఉన్నాయని మూడు లక్షణాలు ఉన్నాయి. మళ్ళీ ఒకటేంటంటే ఏ జంతువు అయితే ఈ యొక్క మ్యాటింగ్ సీజన్లో విజయం సాధించినాయి కానీ, లేదా హీరోయిజం ప్రదర్శించేటి కానీ, రౌద్రంలో ఉన్నాయి కానీ, కోపం ఆవేశంలో దాడి చేయడానికి ఉన్న జంతువు అది కోతైనా కుక్కైనా ఈవెన్ గిత్తైనా తోక పైకి లేపుకుండు ఇలా ఉంటుంది. తోక పైకి లేపి హీరోలాగా నడుస్తూ ఉంటుంది. ఒకటి తోక పైకి పట్టుకొని నడుస్తూ ఉంది అంటే అది దాడి చేయడానికి సిద్ధంగా ఉంది, బండ గుర్తు. మీరు చూడండి, కోతులు చూడండి, నా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో కోతులన్నీ కూడా చాలా మగ కోతులన్నీ కూడా పోరాటంలో ఉన్నాయని ఫెరోషియస్ ఉంటాయి. కుక్కలు కూడా అంతే, దాడి చేయడానికి వెళ్ళినప్పుడు తోకలు పైకి లేపుకొని వెళ్తాయి. రెండోది ఏంటంటే రోమాలు నిక్కబొడుచుకొని ఉంటాయి. రోమాలు పడుకొని ఉన్న రోమాలు నిక్కబొడుచుకుని స్వేదంతో ఉన్నాయి అంటే అవి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మూడోది ఏంటంటే మత్తగజం అంటారు కదా, మదం ఎక్కిన ఏనుగు ఎట్లా నడుస్తుంది, మెల్లగా నిదానంగా, ఒక మన భాషలో చెప్పండి హీరో గారు అడుగులో అడుగేసినట్టు ఛాతీ దగ్గర కాళ్ళు ఇట్లా వెడల్పు పెట్టి అడుగేసినట్టు అడుగేసుకుని నడుచుకుంటూ వెళ్తాం. ఈ మూడు సందర్భాల్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలం, గుర్తుపెట్టుకోండి. ఈ కుక్కల్ని కానీ కోతులు కానీ పిల్లులు కానీ అవి రాజసంతో నడుస్తూ ఉన్నాయి, నీకు రోమాలు ఎక్కబొడుచుకున్నాయి, తోక పైకి లేపుకొని నడుస్తూ ఉన్నాయి, లేదు వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి, ఛాతీ వెడల్పు తీసుకుని నడుస్తూ ఉన్నాయి అంటే అవి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే అది మన మీద అవ్వచ్చు, వాటి యొక్క జాతి మీద అవ్వచ్చు, ఆధిపత్య పోరులు. కాబట్టి ఆ టైం. ఇంకోటి ఏంటంటే చాలా సింపుల్, ఏ జంతువైనా తోక ముడుచుకొని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని తల ఉంచుకొని వెళ్తూ ఉంది అంటే భయపడ్డది. సార్ బాగా చెప్పారు సార్, భయపడ్డ దాని మీద రాళ్ళేయచ్చు అని. భయపడ్డ దాని మీద రాళ్ళేయమని నేను చెప్పట్లే, అది భయపడుతుంది కాబట్టి ఆ సిగ్నల్ ఉన్నప్పుడు మనం కొంచెం ధైర్యంగా పక్క నుంచి వెళ్ళొచ్చు. తోక లేపుకొని ఉందంటే అస్సలు వెళ్ళొద్దు, ఆ ఏరియాలోకి మనం వెళ్ళకుండా ఉండమని నేను చెప్తాను. ఓకే, మరి ఇప్పుడు ఈ కుక్కలు కానీ పిల్లులు కానీ కోతులు కానీ కరిచాయనుకోండి, ఏ జంతువు కరిచినా కూడా వాటి సెలవులో రేబీస్ వ్యాక్సిన్ మన వైరస్ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకు మన శరీరంలోకి రేబీస్ పడుతుంది. ఎప్పుడైతే జంతువు కరిచిందని తెలిసిన వెంటనే వెంటనే ఆ గాయాన్ని ట్యాప్ కింద వేసి ధారాళంగా నీళ్లు వదిలేయండి. సో రక్తం పోయినా పర్వాలేదు, ఎందుకంటే ఈ వైరస్ ఈ రక్తంలోంచి మన కండరాల్లోకి రక్తనాళాల్లోకి వెళ్ళి గుండెకి లేకపోతే మెదడులోకి వెళ్ళకుండా చూసుకోవాలి. ఎంత మంచిగా ఎంత ఎక్కువగా నీరు మీరు ట్యాప్ ద్వారా దాని మీద పడేటట్టు పెట్టి చేస్తే అదంతా కొట్టుకుపోతుంది. రెండవది, బ్లీడింగ్ అవుతున్నా కూడా నీరు కొట్టండి. గాయం కండలూరిపోయేటట్టు గాయం ఉంటే మన బ్యాండేజ్ కానీ గాజు ఉంటుంది కదా, గాజుతోటి బ్యాండేజ్ చేసుకుని ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవాల్సిందే. అవసరమైతే టీటీ కూడా చేయించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చెందొద్దు. క్లీన్గా చేతులు పెట్టి రుద్దకండి. రుద్దితే ఏమవుతుందంటే ఆ ప్రెషర్కి ఆ కణాల్లోకి వైరస్ వెళ్ళిపోతుంది. చాలామంది తెలియకుండా రుద్దుతూ ఉంటారు, రుద్దొద్దు అసలు. ధారాళంగా ట్యాప్ కింద పెట్టేసేయండి, నీళ్లు పడేటట్టు చూసుకోండి. ఆ నీళ్ళ ఒత్తిడికే అది బ్లీడింగ్ తోటి బయటికి వెళ్ళిపోద్ది.
ఎప్పుడైనా మీకు ఏ జంతువు కరిచినా కూడా ఇమ్మీడియట్లీ మీరు హాస్పిటల్కి వెళ్ళి రేబీస్ వ్యాక్సినేషన్ వేయించుకోండి. సో ఇప్పుడు రేబీస్ వ్యాక్సినేషన్ చాలా ఉచితంగా లభ్యమవుతూ ఉంది. 5 డోసుల్లో వేస్తారు. ఒకటి ఏంటంటే కరిసిన రోజు 0 అంటాం. కరిసిన రోజు 1, మూడో రోజు 2, ఏడో రోజు 3, 14వ రోజు 4, 28వ రోజు 5, 5 డోసులు. మా చిన్నప్పుడు బొడ్డు చుట్టూ 16 ఇంజక్షన్ అంటే నానా నరకం కనబడేది, భయపడేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదండి, సింపుల్, చాలా సింపుల్. షోల్డర్స్కి వేస్తారు, గుచ్చినట్టు కూడా తెలియదు. 2 ml, 0.2 ml, 0.3 ml వేస్తారు. అదృష్టం ఏంటంటే భారత ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2 రాష్ట్రాల్లో కూడా మనకు వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా లభ్యత ఉన్నాయి. ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉన్నాయి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, బోధనా ఆసుపత్రుల్లో ఉన్నాయి. మీకు నియర్ బై హాస్పిటల్స్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఉచితంగా వేయించుకోండి, మధ్యలో మానేయొద్దు. ఒకవేళ లభ్యత లేకపోతే ముందు డేర్ చేసేసి ప్రైవేట్లో వేయించేసుకోండి. Prevention is better than cure. Risk తీసుకోవద్దు. రిస్క్ తీసుకున్నారు అంటే మీరు రేబీస్కి లేక హైడ్రోఫోబియాకు గురవుతారు, అతి త్వరలోనే మరణానికి చేరువవుతారు. కొంతమంది ఏం చెప్తారంటే, ఏమి మా పెంపుడు కుక్కండి, దానికి ఏమి లేదు, మేము ఇంజక్షన్లు వేయిస్తాను, లేకపోతే మేము స్నానం చేయిస్తాను. ఆయన ఇంజక్షన్ వేసిందో లేదో, రికార్డు మెయింటైన్ చేస్తుందో లేదో మనకు తెలియదు. రెండోది, కొంతమంది చెప్తున్నా కుక్కను అబ్జర్వ్ చేయ బాబు, 10 రోజులు చూడు, ఆ దాన్ని గజ్జి రాకుండా పిచ్చి రాకుండా చచ్చిపోకుండా ఉంటే ఓకే వేసుకోవద్దు. కానీ ఈ 10 రోజుల్లో నీకు జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ వ్యాక్సిన్, సారీ, ఈ వైరస్ శరీరంలోకి వెళ్ళిపోయింది, రక్తంలో కలిసిపోయింది, కండరాల్లో కలిసిపోయింది, మెదడు, కిడ్నీ, లివర్ అన్నింటిలోకి వెళ్ళిపోయింది. అప్పటికే నీకు జ్వరము లక్షణాలు వచ్చేసి ఆ చచ్చిపోయిందో లేదో చూసుకుని నువ్వు వ్యాక్సినేషన్ తీసుకుంటే పనికిరాదు. ఎవరు మాట్లాడనొద్దు, ఏం అవసరం లేదండి. అది మంచి కుక్క అయినా, ఏదో మన పెంపుడు కుక్క అయినా మన ఇంట్లో వ్యాక్సినేషన్ కూడా మనం ఈ యొక్క వ్యాక్సినేషన్స్ తీసుకోండి. ఉచితంగా వేస్తుంది గవర్నమెంటు. దానికి మనం గవర్నమెంట్ సంబంధిత ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. సో మరణాలు తగ్గించడానికి, గాయాల నుంచి రక్షించుకోవడానికి విపరీతమైనటువంటి వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. పోతే మన ఇంట్లో పెంపుడు జంతువులు కుక్కో పిల్లో, దానికి కూడా మనం 2 రకాల వ్యాక్సినేషన్స్ వేయించాలి. ఒకటి ఏంటంటే అది కరిస్తే మనకు రేబీస్ వ్యాక్సిన్ వైరస్ రాకుండా ఉండడానికి. రెండోది, దాన్ని పిచ్చి కుక్కలు కానీ బయట జంతువులు కానీ, అంటే కుక్కను కుక్క కరవడం, పిల్లిని పిల్లిని కరిచినప్పుడు వాటి ద్వారా వీటికి రేబీస్ రాకుండా, ఇన్ఫెక్షన్స్ గజ్జిలా రాకుండా ఉండడానికి 2 రకాల వ్యాక్సినేషన్స్ ఉంటాయి. ఫస్ట్ 3 డోసులు ఇస్తారు ఒక సంవత్సరంలో, 1, 2, 3 నెలలు బూస్టర్ డోసులు ఇస్తారు. అది అయిపోయాక 3 నెలలు అయిపోయాక కరెక్ట్ మళ్ళీ నెక్స్ట్ మంత్, నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ బూస్టర్ డోసు వేస్తారు. ప్రతి సంవత్సరం మీరు 2 వ్యాక్సినేషన్స్ చేసుకుంటే బిలో 500 రూపీసే. ఇప్పుడు మనకు వెటనరీ డాక్టర్స్ ప్రైవేట్ వాళ్ళు కూడా ఉన్నారు. చక్కగా వేసుకుంటే మనం రక్షణ చర్యలు తీసుకొని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కోతుల ద్వారా కానీ, కుక్కల ద్వారా కానీ, పిల్లుల ద్వారా కానీ, ఇతర జంతువులు, గాడిదలు అవ్వచ్చు, గుర్రాలు అవ్వచ్చు, ఏనుగులు అవ్వచ్చు, సింహాలు అవ్వచ్చు, పుల్లు అవ్వచ్చు, పాములు అవ్వచ్చు, వాటి ద్వారా మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ 5 జాగ్రత్తలు 5 సందర్భాల్లో తీసుకోవాలి. ఈ 3 బాడీ లాంగ్వేజ్లతోటి మనం వాటిని స్టడీ చేసుకుని మన జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఎటువంటి ప్రమాదాలు తగ్గుతాయి. మా ఇంకో విషయం ఏంటంటే 20,000 మరణాలు సంభవిస్తాయి.
ఈ యొక్క రేబీస్ వల్ల ప్రతి సంవత్సరానికి. అదృష్టం ఏంటంటే 22 లక్షల కుక్క కాట్లు, 27 లక్షల యానిమల్ బైట్స్, 20,000 మంది చనిపోతున్నారు. ఆ 20,000 మంది కూడా మనం చనిపోకుండా రక్షించుకునే అవకాశాలు మనకు ఉన్నాయి. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి నా ఛానల్స్ మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. జవ్వాది సుగంధాల ఛానల్ మాత్రం సబ్స్క్రిప్షన్ పెంచాలి. పెంచితేనే నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేసే అవకాశం మీకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు ఇంకేమైనా టాపిక్స్ కావాలంటే కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీలో 36 సంవత్సరాలు పనిచేసి డిపో మేనేజర్గా పదవీ విరమణ చేశాను. చేశాక ఖాళీగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ మోటివేషన్ క్లాసెస్ చేయడానికి ట్రైనింగ్ కూడా తీసుకున్నాను. నేను స్పెషల్ ట్రైనర్ని. So soft skills, life skills, తర్వాత పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ చేశాను. అదేవిధంగా మా గురువు గారు నా గంపా నాగేశ్వరరావు గారి పుణ్యం అని యాంటీ నార్కోటిక్ బ్యూరోలో పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను. తర్వాత చైల్డ్ సెక్సువల్ అబ్యూస్ మీద కూడా ట్రైనింగ్ జరగడం జరిగింది. ఈ యొక్క భద్రాద్రి, ఖమ్మం జిల్లాలకి ఉచితంగా నేను మీ స్కూల్స్కి, మీ కాలేజీకి, ప్రభుత్వ కళాశాల, పాఠశాలకు వచ్చి ఫ్రీగా సెషన్ చేయడానికి సిద్ధంగా నా ఖర్చులు పెట్టుకొని వస్తాను. 25 నుంచి 30 టాపిక్స్ ఉన్నాయి. ఏ టాపిక్ కావాలంటే మీ ప్రిన్సిపాల్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ నాకు కాల్ చేయండి. నేను ఉచితంగా వచ్చి చెప్తాను, మీరు పైసా ఇవ్వక్కర్లేదు. మరీ ముఖ్యంగా నా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ఏరియా, ఇక్కడ కొంచెం చదువులు వెనుకబడి ఉన్నారు, పిల్లల మనోవికాసం తక్కువగా ఉంది. నేను ఈ జిల్లా మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాను. సో ఇదే కాకుండా కార్పొరేట్ ట్రైనింగ్ ఇస్తాను, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇస్తాను, తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఇస్తాను. Engineering, medical college, agriculture college కూడా నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, ఇచ్చాను కూడా. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా సెల్ నెంబర్ 9440047870. మరొకసారి 9440047870. సో నా నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చిన డేట్లు కానీ, నా దగ్గర ఖాళీగా ఉన్న డేట్లు కానీ వచ్చి మీకు సెషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరొకసారి నా జవ్వాది సుగంధాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇస్తాను. Thank you అన్నాను.